బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా 124 డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ డివిజన్ పరిధిలోని PJRనగర్లో గల అంబేద్కర్ మరియు జగ్జీవన్ రావు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ, మన భారత రాజ్యాంగానికి ప్రధాన రూపశిల్పి, స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రి, దేశంలోనే ప్రముఖ న్యాయ నిపుణుడిగా, ఆర్థికవేత్తగా, సంఘ సంస్కర్తగా అంబేద్కర్ ఎంతో ప్రసిద్ధి గావించారన్నారు. ఈ కార్యక్రమంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, అనిల్ రెడ్డి, సిహెచ్ భాస్కర్, జి రవి, గుడ్ల శ్రీనివాస్, జాన్, యాదగిరి, సంగమేష్, అగ్రవాసు, బాలస్వామి, మహేషు, వాలి నాగేశ్వరరావు, భిక్షపతి, దుర్గేషు, కె శ్రీనివాసు, జనార్దన్, ప్రభాకర్, జనార్దన్ రావు, జీవన్ రెడ్డి, జానయ్య, ఫారూక్, కలీం, సన్యాసిరావు, బాబు నాయక్, కరుణాకర్, ఇంతియాజ్, రవీందర్, శ్యామల్, మల్లయ్య, సిద్దయ్య, బాలస్వామి, సాగర్, ప్రకాష్, వెంకటేష్, అరుణ, సౌందర్య, దేవి, లలిత కుమారి, శ్యామల, కన్నీత్ ఫాతిమా, శ్రీదేవి, షాహెన్, మెహమూదా, యస్మిన్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను! సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను! జై భీమ్! జై భీమ్! జై ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ఐక్యత! జై ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ఐక్యత!
జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
అంబేద్కర్ ఆశయాల అడుగులవుదము, మరువకుండా మనమంతా ఆచరించుదా. ఎన్నాళ్ళింకెన్నేళ్ళు బానిస బతుకు, ఎదురించి పోరాడితే మనదే గెలుపు. వ్యక్తి కాదురా అతడు మహాజ్ఞాన శక్తి, వ్యక్తి కాదురా అతడు మహాజ్ఞాన శక్తి. మన దేశపు స్థితిగతిని మార్చిన మా మేధావి. జై బోలో, జై బోలో బాబాసాహెబ్ అంబేద్కరుడా, జై హో జై భీమ్రావు అంబేద్కరుడా, జై బోలో బాబాసాహెబ్ అంబేద్కరుడా, జై హో జై భీమ్రావు అంబేద్కరుడా. బానిసత్వ సంకెళ్ళు తెగ నరికిండు, భారతదేశానికి దిక్సూచయ్యిండు, బోధిసత్వ జ్ఞాని అయి బోధించిండు.